ఆ ఫస్ట్ పేరుతోటి మారు పేరు పిలవకుండా ఫస్ట్ పేరుతోటే పిలుస్తారు. ఆ ఫస్ట్ పేరు ఎన్నిసార్లు చెప్పిన మారు పేరు పిలవకుండా ఫస్ట్ పేరుతోటి పిలిచే దాని గురించి కొంచెం మంచిగా అనిపిస్తలేదు. దానికి ఒకదానితోటే పరిష్కారం ఉంటుంది ఏదా దానికి ఇంకా ఏదన్నా ఒక పరిష్కారం ఉంటుంది.
చెప్తా. మాతాజీ మంచి ప్రశ్న అడిగింది. నిజంగా చాలామందికి పెళ్లిలో మారు పేరుతోటి బలం చూస్తారు కదా. అంటే వరుడు పేరు మార్వరు, వధువు పేరు మారుస్తారు. ఎందుకంటే ఈమె ఈ గోత్రం నుంచి ఈ గోత్రంకి వస్తుంది కాబట్టి ఆ పేరును మార్చుకొని యోగం కలుపుకునేటటువంటి ప్రక్రియ మనకు పంచాంగరీత్యా పెద్దలు సిద్ధాంతులు ఇచ్చినటువంటి సవరణ. పేరు మార్చుకొని లగ్నపత్రిక యందు ఏ పేరైతే లిఖితమై ఆ పచ్చని పందిట్ల వేదమంత్రాల సాక్షిగా ఏ పేరునైతే చదివి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు, ఏ పేరు మీద అయితే మూడు ముళ్ళు వేస్తారో అత్తింటికి పోయిన తర్వాత అదే పేరును పిలువబడాలి, పలకబడాలి. ఈ పుట్టింటి పేరుకు బలం లేదనే కదా ఈ పేరు కలిపింది, ఇంకా మళ్ళీ ఎందుకు పిలుస్తావు? నీవన్నట్ల చాలా మందికి షోక్ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి మా అయ్యమ్మ పెట్టిండ్రు, నా పుట్టింటి పేరు ఇది, నేను ఎలా తీతూ, no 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 compromise, నేను కాంప్రమైజ్ కాను. నేను కూడా ఇక్కడ చాలా మందిని లైన్లో అమ్మ పేరు చెప్పంటే అమ్మోళ్ళ పేరా అత్తోళ్ళ పేరా, విచిత్రంగా ఉంది. మొన్న ఒక మాతాజీ అమ్మోళ్ళ గోత్రం చెప్పాలనా అత్తోళ్ళ గోత్రం చెప్పాలనా? చూడండి ఒక్కసారి, ఇతనం భూమిలో పడ్డ తర్వాత మొలకొచ్చి చెట్టు అయిన తర్వాత చెట్టు పర్వానికి వచ్చి పువ్వులై, పువ్వు పర్వానికి వచ్చి పిందె, పిందె పర్వానికి వచ్చి ఫలమై, ఫలము పక్వమై పర్వానికి వచ్చిన తర్వాత విత్తనమైతే చెట్టుకు రుణం తెగిపోతుంది. ఎందుకంటే ఈ ఇత్తనం నుంచి ఈ చెట్టు వచ్చేటది, దానికి ఇత్తనం వచ్చినప్పుడు దీని రుణం పోతుంది. అట్లా ఆడబిడ్డ పుట్టి పెరిగి పెద్దగై నస్తన బాసింగం కట్టుకొని నెత్తి మీద తలంబ్రాలు పోసుకొని కాలు దొక్కి కంకణం కట్టి మెల్ల పుస్తే కట్టుకుని ఒక మొగోని పక్కల ఒక రాత్రి వండేంత వరకే ఆ తల్లి యొక్క ఆనవాళ్ళు, పుట్టింటి ఆనవాళ్ళు. తర్వాత కన్నీ ఇక్కెన్నే, నువ్వు సచ్చినా బతికినా నీ కట్టె కాలి నీ అస్థికలు గంగల కలిసే వరకు మళ్ళీ పుట్టింటిని ఎందుకు తలుస్తావు? ఇంకా ఎందుకు ఆ గోత్రం ఆ పేరు నీకు? నీ తల్లి కూడా పుట్టింటి పేరు గోత్రం తలుచుకుంటుంటే నీ ఉడుతుటివే, నీ ఉడుతుటివే. నీ తల్లి మరిసింది, మరిసి నీ తండ్రితోన కాపురం చేసింది కాబట్టి నీ పుట్టినావు. ఇది తప్పదు. భూదేవి శ్రీహరితోటి జోలలాడి ఓలలాడి తీసుకున్న హక్కు. మీరు కూడా భూదేవి లాకనే ఉండాలి ప్రతి మహిళ కూడా. చూడండి, పుట్టింటి మీద మమకారం ఆడపిల్ల పెట్టుకున్నది అనుకోండి, నిజం చెప్తున్నా, మీరు ఏం బాధపడకండి, ఎవ్వరు బాధపడద్దు దయచేసి, నేను తప్పు చెప్తలేను, నా అనుభవంతోనే చెప్తున్నా, తప్పుంటే కూడా తిట్టురు, నేను పడతా. ఆడపిల్లకెక్క పుట్టింటి మీద మమకారం ఉండొద్దు. ఎందుకో నీవు మమకారం నా తల్లి నా అన్నదమ్ముళ్ళు నా అని పెట్టుకుంటావేమో, వాళ్ళ యశస్సు నువ్వు గుంజుతున్నావు ఇక్కడ.
అందుకే మమకారం కాదు. రాకిట్ల పనుకో, ఏమైనా పండగలు ఉంటేవో ఏమైనా ఉంటేవో 3 దినాలు మంచిగా చికెన్ మటన్ తిని హ్యాపీగా ఎంజాయ్ చేసిరా. లేకపోతే తులం బంగారు పెట్టుకరా, ఓ పట్టు చీరలు పెట్టుకరా, అది నీ హక్కు. కానీ ఎక్కువ చాలామంది మా అమ్మ ఎట్లుందో ఏమో, మా అప్ప ఎట్లుండడు, మా అన్నలు ఎట్లుండడు, మా అన్న ఎట్లున్నాడో, మా ఎక్కలు ఎట్లున్నాడో, మా చెల్లెళ్ళు ఎట్లుండడు, ఎక్కడ పోయినో నేను ఆడిన ఉయ్యాలు ఎక్కడ పోయినో, నేను వాడిన జంపాలు ఎక్కడ పోయినో, ఎక్కడ పోయినో, ఎక్కడ పోయినో, ఎక్కడ పోయినో. ఇది మంచిది కాదు. ఎందుకు మంచిది కాదంటే చెప్పున్నా, ఆచార్యులు పెళ్లిలో చదివే మంత్రాలకు మీకు అర్థం తెలియదు, లగ్న తంతు మీకు తెలియదు, ఆడపిల్ల జన్మ ధర్మం మీకు తెలియదు. అదొక్కటి మీరు అర్థం చేసుకోరు. మీకు ప్రేమ ఉండంగా నేను వద్దనను, ఉండాలి, ప్రేమ ఉండాలి. మనం చస్తేనే పోతుంది, పుట్టింటి మెట్టింటి రెండు ఆనవాళ్ళు మనం చస్తేనే పోతుంది, బతికినంత వరకు ఉంటుంది. పెద్ద మనుషులు ఏమంటారు పల్లెటూళ్ళ, తల్లిదండ్రులు చచ్చిపోతే ఇంటి ఆడపిల్ల చేడిస్తేనే పీనిగెక్కు గంభీరం అంటారు. చూడు ఎంత అర్థం ఉంది దాంట్లో, చిన్నది లేదు అది. నేను కాదనను కానీ మరీ ఓవర్గా ఉంటారు కొంతమంది, మరీ ఓవర్గా. మొగుడు ఏమే అంటే సార్ నేను మా ఇంటికి పోతా, అత్త ఏమ్మా కూర చేసిలేవంటే మా ఇంటికి పోతా అంటే ఫ్రీ రిజర్వేషన్కి వచ్చింది అమ్మ అన్నట్టు. అవెల్ల వద్దు, అవెల్ల మంచి పద్ధతులు కావు. భారతీయ ధర్మంలో, మన సనాతన ధర్మంలో కుటుంబ వ్యవస్థకు చాలా పెద్ద స్థానం ఇచ్చారు మన వాళ్ళు, గౌరవ సూచకమైనటువంటిది. కుటుంబ ధర్మాన్ని కనుక మనం కాపాడుకున్నాం అనుకోండి, హిందూ ధర్మం కంచుకోటలాగుంటుంది. చాలా గొప్పది మన కుటుంబ వ్యవస్థ. ఇప్పుడు అమ్మ అడిగినట్ల పెండ్లైన తర్వాత పెళ్లిలో మారు పేరు వస్తే అదే పేరు మీద కంటిన్యూ అయిపోవాలి ఆడపిల్ల. ఈ ఫస్ట్ పేరింగ్ వద్దు. దీని మీద యోగము బలము శకునము లేకనే ఆచార్యులు పేరు మార్చి బలం కల్పింటాడు వరుడికి, అత్తింటికి. అది ఒక్కడే మనం గుర్తుపెట్టుకోవాలి. శుభం, స్వస్తి.